తాడేపల్లి 12, 13 వార్డులలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. కెమెరాలను సిఐ కళ్యాణ్ రాజ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిన్న ఖాసిం, శ్రీనివాసరావు, నిర్మల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇప్పుడు చూస్తుంటే చిన్న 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 పిల్లలు 13, 14, 15 సంవత్సరాలు వయసేటప్పటికే చాలా చోట్ల గంజాయికి అలవాటు పడుతున్నటువంటి పరిస్థితులు. ఇది ఒక్క విశ్వవ్యాప్తం అయిపోతుంది. ఇది తల్లిదండ్రులుగా మనం గమనించి పిల్లల్ని వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, వాళ్ళ స్నేహితులు ఎవరు, ఏం చేస్తున్నారు అనేది మనకు ప్రత్యేక నిఘా ఉండాలి. అలాగా ఆ నిఘా ఉండాలి. వాళ్ళని అప్పటికప్పుడే వాళ్ళని దండించే పరిస్థితి, వాళ్ళని కంట్రోల్ చేసుకునే పరిస్థితి లేకపోతే మన పిల్లలు మనకి ఉపయోగపడరు. తర్వాత నెత్తి నోరు కొట్టుకున్నా ప్రయోజనం ఉండదు. వాళ్ళని ఆ విధంగా మౌళ్ళు చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. మొక్కే వంగనది మోనయక వంగునా అని ఒక సామెత ఉంది. ఇందాక పెద్ద ఆయన అన్నట్టు చెప్పారు ఒక కథ, మనం చిన్నప్పటి నుంచి అందరూ వింటున్నదే. తల్లి వాడు ఏదో సంపాదించి తీసుకొస్తున్నాడని బాగా ఎంకరేజ్గా లేకుంటే సంతోషంగా వ్యక్తపరిచింది. తర్వాత జైలుకి వెళ్తున్నప్పుడు తెలిసింది ఆ బాధ ఏంటనేది. కాబట్టి మనం పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన పరిసరాల విషయాల్లో ఎవరు ఉంటున్నారు, మంచి వాళ్ళు ఉంటున్నారు, చెడ్డోళ్ళు ఉంటున్నారు అనేది గమనించుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఈ సందర్భంలో ఈ సీసీ కెమెరాలు అనేది ఒక్కొక్క సీసీ కెమెరా ఒక్కొక్క 100 మనుషులతో, 100 మంది పోలీసులతో సమానం. 100 మంది పోలీసులు ఉన్నట్టు ఆ ఏరియాలో ప్రివెన్షను, పోలీసులు అంటే నేరాన్ని నిరోధించడంలో సీసీ కెమెరాల పాత్ర చాలా ప్రత్యేకమైనది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారు మాకు ప్రత్యేకంగా రోజు దీని మీద ఒక రోజు ఒక 2 నిమిషాలైనా మాకు ప్రత్యేకంగా కేటాయించి విధంగా పబ్లిక్ మోటివేషన్ చేసి సీసీ కెమెరాలు ఇనిషియేషన్ చేయడం ద్వారా చాలా ఎంతో నేరాన్ని నిరోధించేదానికి ఈ సీసీ కెమెరాలు ఇదో ఉపయోగపడతాయి. ఏ తప్పు చేయాలన్నా కానీ అక్కడ పలానా చోట సీసీ కెమెరా ఉన్నది అని నాలెడ్జ్ వచ్చిందంటే ఆ ఏరియాలో నేరాలు నిరోధించబడతాయి. తప్పు చేయాలనుకున్నవాడు ఖచ్చితంగా దాన్ని ప్రివెన్షన్లోకి వెళ్ళిపోతారు. ఆ ఏరియాలో ఇప్పుడు దొంగతనం చేయాలనుకుంటే నులకపేట ప్రాంతంలోకి వెళ్ళామంటే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. మనం దొంగతనం చేసామంటే దొరికిపోతాం, క్యాప్చర్ అయిపోతాం, ఖచ్చితంగా దొరికిపోతాం. కాబట్టి ఇంక అటువైపు వెళ్ళొద్దు, ఈ విధమైన ఇది వచ్చేస్తుంది. అలాగే మన స్థానికంగా ఉండేవాళ్ళు కూడా ఏదైనా నేరం చేయాలంటే ఇల్లీగల్ యాక్టివిటీకి పోవాలంటే భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేర నిరోధంలో ఇవి సీసీ కెమెరాలు ఎంతో ప్రత్యేక పాత్ర వహిస్తాయి. కాబట్టి దీనికి మనం ఇనిషియేషన్ తీసుకున్న వెంటనే మీరందరూ కూడా ఇంత ముందుకు రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఒక చరిత్రగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చుట్టుపక్కల కాలనీ వాసులందరికీ కూడా ఎంతో ఆదర్శనీయవంతమైనటువంటి పనికి మీరు చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మీకు కూడా మేము ప్రత్యేకంగా దీని మీద ఫోకస్ ఉంది, జిల్లా ఎస్పీ గారికి కూడా ఫోకస్ ఉంది. ఈ ప్రాంతంలో ఇక నుంచి ఎలాంటి ఏ ఇల్లీగల్ యాక్టివిటీ జరిగేదానికి లేదు. మేము దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రత్యేకంగా నిఘా ఉంది, పెట్రోలింగ్ ఉంది, వస్తూ ఉంటాము. ఇంకా మిగిలిన కాలనీలు కూడా ఇదే విధమైన సీసీ కెమెరాలని ఇచ్చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. వచ్చే నెల 2 నెలల కాలంలో ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేస్తాము. అలాగే మనకి ఇది ప్రత్యేకమైన ప్రభుత్వ పరంగా తీసుకుంటే కూడా ఇది మన ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీ ఇది. ఎందుకంటే మన జిల్లా మంత్రివర్యులు, మన రాష్ట్ర నాయకులు నారా లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ. సార్ ప్రత్యేకంగా మాకు కూడా ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. ఈ సీసీ కెమెరాల విషయంలో కానీ, పోలీస్ పెట్రోలింగ్ విషయంలో కానీ, గాంజా నియంత్రణలో కానీ మేము ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి చేస్తూ ఉన్నాము. 2 మంత్స్ కాలంలో మేము సుమారు 30 మందిని ఈ గాంజా సంబంధించిన పెడ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రజెంట్ జైల్లో ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ప్రతి చోట నిఘా అనేది ఉంది. ఎవరైతే గంజా అమ్ముతున్నారో వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంటుంది. మీరు కూడా మాకు డైల్ 100 ద్వారా కానీ, లేకుంటే మా నంబర్ ఫోన్ ద్వారా మాకు సమాచారం ఇచ్చిన మా నంబర్ అందరికి ఇవ్వడం జరిగింది. ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినా కానీ వాళ్ళు ఎవరైతే గాంజా గురించి సమాచారం ఇస్తారో, ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి సమాచారం ఇస్తే మేము ఖచ్చితంగా ఆ నంబర్లని గోప్యంగా ఉంచుతాము, ఎవరికి తెలియపరచము. కాన్ఫిడెంట్గా నమ్మకంగా మాకు మీరు చెప్పొచ్చు. అలాంటి వాటిని మనం ఖచ్చితంగా నియంత్రిస్తాము. దాని మీద అలా చేయడం ద్వారా మన ప్రాంతం ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా చాలా ప్రశాంతమైనటువంటి ఇది వస్తుంది. దీనికి అందరూ కూడా అర్థం చేసుకుని సహకరించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ సందర్భంగా దీన్ని ప్రత్యేక ఇనిషియేషన్ తీసుకున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులందరినీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ ముగిస్తున్నాను.
తయారు చేసాం. మన మాజీ కౌన్సిలర్ నిర్మల గారికి అది ఇప్పుడు ఇవ్వబోతున్నాను.
సరే 4 కలిపి స్టార్ట్ చేస్తామని చెప్పారు. నాతో మాట్లాడింది కూడా ఎంటీఎంసీ కమిషనర్ గారే. ఆయన చెప్పాను, సార్ ఎన్ని రోజుల్లో మొదలవుతుంది, ఎన్ని రోజుల వరకు పడుతుంది సార్, ఏంటి సార్ అంటే ఒక 3 నెలల్లో స్టార్ట్ చేస్తారండి. 3 నెలల నుంచి 4 నెలల్లో స్టార్ట్ చేస్తే కనుక ఒక 2 సంవత్సరాల్లో మొత్తం తాడేపల్లి మున్సిపాలిటీ మొత్తం రోడ్లు, డ్రైన్లు, పైప్ లైన్, గ్యాస్ లైను మొత్తం పూర్తి చేస్తారంట. దాంట్లో ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. మరీ ముఖ్యంగా ఇందాక నేను వచ్చేటప్పుడు చెప్పారు పంపు ఒకటి బాగా అర్జెంట్ అని, అది నేను రేపు మాట్లాడి ముఖ్యంగా ముందు అవసరం కాబట్టి, ఎండాకాలం కాబట్టి వాళ్ళ అవసరాలు తగినట్టుగా నజీర్ గారు చెప్పారు, వాళ్ళ అవసరాలు తగినట్టుగా.
2 కోట్ల బిల్డింగ్ ఉంది మీది వాల్యూ, స్థలం మొత్తం 3.5 కోట్ల వర్త్తో మీరు ఇంత బిల్డింగ్ కట్టుకొని చిన్న కెమెరా ఎందుకు పెట్టుకోలేకపోయారమ్మా అంటే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ బాధ.
ఇది నేను చెప్పేది ఒక 2 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఇప్పుడు కొంత మోటివేట్ అవుతున్నారు, పెట్టుకుంటున్నారు. కానీ ఆ విధంగా దీనికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగకరం. ఈ మధ్య కాలంలో కూడా మేము చూసి చెప్పాము, 2 గ్రేవ్ కేసులు ఇక్కడ ఒక ఉండవల్లి అపార్ట్మెంట్లో ఇదైంది. అక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. సుమారు అర కేజీ గోల్డ్ పోయింది ఒక హెడ్ కానిస్టేబుల్ ఇంట్లో.
నమస్కారం అండి. సీఏ గారు సహకారంతో సీసీ కెమెరాలు పెట్టారు. ఇప్పుడైనా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి ఆడపిల్లలు బయటకు వెళ్ళాలన్నా భయపడుతున్నారు. ఇప్పుడు మెయిన్ ఆటోలు ఉన్నాయంటే వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఆటోలు ఇక్కడ పెట్టినట్టు మందు సీసాలు తాగటం, బీడి సీసాలు తాగటం ఎక్కువైపోయింది. మధ్యలో ఆటోల్లో నుండి బ్యాటరీలు తీసుకెళ్ళిపోవటం ఇవన్నీ ఎక్కువైపోయింది. ఎక్కడెక్కడోళ్ళు కుర్రోళ్ళందరూ ఇక్కడికి రావటం ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయి. ఇవన్నీ కొంచెం భయంగా ఉంటారని ఇంటింటికి వెళ్ళి డబ్బులు వసూలు చేసి ఇలా చేశాము. ఇప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉంటారని సీఏ గారు కూడా మా మీద కొంచెం శ్రద్ధ చూపిస్తారని చెప్తున్నాను కంపల్సరీగా.
సాయం చేయటానికి వచ్చిన సీఏ తోడుగా నిలబడ్డ నిర్మలక్కకు, స్టేజ్ని అలంకరించిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు ఇది మనందరి కార్యక్రమంగా ఎట్లా నిలబడ్డామో అట్లాగే క్రైమ్ చేసే ఎవరి పిల్లోడైనా సరే భయపడకుండా తల్లిదండ్రులకు చెప్పండి. చెప్పి ప్రతి ఆడపిల్ల మన ఆడపిల్లే అనుకోండి. అనుకొని కొద్దిగా మన మగపిల్లలకు కూడా బైకులు తోలే దగ్గర కానీ ఇంట్లో నుంచి బయటకు వచ్చేప్పుడు ప్రతి ఒక్క మగపిల్లోడికి జాగ్రత్త చెప్పి పంపించండి. అలాగే ఆడపిల్లలు ఎవరైనా సరే బయటకు వస్తున్నామంటే మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి బయటకు వచ్చి మన చదువు ఏంటి మనం ఏంటని చూసుకొని వెళ్ళాలి. అట్లా కెమెరాలు ఉన్నాయని ఇక్కడ కెమెరాలు లేవని వేరే చోటకి వెళ్ళి ఇదే క్రైమ్ మొదలు పెడితే అక్కడ ఇక్కడ మమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుని అక్కడ కెమెరాలు పెడతారు. అదే మనం తప్పు చేయకుండా ఉన్నాం అనుకో, ఎక్కడ కెమెరాలు ఉన్నా లేకపోయినా ఎక్కడైనా ధైర్యంగా తిరగచ్చు. నాకు ఈ అవకాశం.